ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. నిన్న నాకు ఒకరు కాల్ చేశారు. ఒక ఆమె కాల్ చేసి, గురుగారండి మనం కనక పుష్కరాగం ఎవరెవరు పెట్టుకోవాలి అని అడుగుతుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, కనక పుష్కరాగం స్టోన్ అనేది అందరు పెట్టుకోవచ్చండి. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని ఏం లేదండి. 15 సంవత్సరాల తర్వాత అందరూ స్టోన్లు ధరించవచ్చు. అయితే ఈ కనక పుష్కరాగం స్టోన్ అనేది మనం ఏ వేలు పెట్టుకోవాలంటే చూపుడు వేలు పెట్టుకోండి. అయితే మనకు గురుబలం లేదు, గురుబలం లేక చాలామంది ఏంటంటే వాళ్ళు చేసే పని లోపల వాళ్ళకు సక్సెస్ అనేది ఉండదు. మనకు జాతక చక్రంలో కూడా మనకు గురువు అనేది స్ట్రాంగ్ ఉన్నప్పుడు మంచి చదువు, మంచి జాబ్లు, మంచి అన్నీ మంచి జరగడం స్టార్ట్ అవుతుంది. అయితే వాళ్ళ గురుబలం గురువు అనేది వాళ్ళకి అనుకూలంగా లేడు, ఏం చేద్దాం, గురువు పాపగ్రహాలతో ఉన్నాడు, గురుబలం లేదు, వాళ్ళ గోచారంలో కూడా గురువు అనేది అనుకూలంగా లేడు, గోచారం దాచారం చూస్తున్నప్పుడు గురుబలం లేదండి గురుగారు, మీరు ఇప్పుడు మీ వివాహం కాదని చెప్తారు, గురుబలం లేదు మీకు, మీరు ఇప్పుడు ఇల్లు గృహం కొనకూడదు అని చెప్తారు. అయితే మీరు ఏం చేయాలంటే గురువు బలం ఉన్నా లేకున్నా, మీ గురుబలం మీకు పాపగ్రహాలతో గురువు ఉన్నా, నీచ స్థానంలో గురువు ఉన్నా, ఎలా ఉన్నా పర్వాలేదండి, కానీ ఒక yellow colour stone, yellow sapphire అంటారు, బ్యాంకాక్ స్టోన్ అనేది మీరు కంపల్సరీ కనక పుష్కరాగం స్టోన్ నేను చెప్తున్నాను కదండి, 100% ప్రతి ఒక్కరు పెట్టుకోండి. ఎందుకంటే గురువు బలం ఉన్నప్పుడు, గురువు గురు బలం ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు మనకు శనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఎందుకంటే గురువు ముందు కూడా శని అనేది తక్కువైపోతాడు కాబట్టి మన కర్మలు తగ్గుతాయి. మన గురు బలం ఉన్నప్పుడు మనం అనుకునే పని తొందరగా మనకు జరుగుతుంది. ఎందుకంటే నేను చాలామందికి ఇచ్చానండి స్టోన్లు. నేను ఈ జ్యోతిషం చెప్పిన నుండి చాలామందికి ఏంటంటే కనక పుష్కరాగం బ్యాంకాక్ స్టోన్లు చాలామంది కొన్ని వేల మందికి ఇచ్చాను. అందరూ ఇప్పుడు నేను ఒకళ్ళ పేరుతో సహా చెప్తాను. ఇప్పుడు ఒక వేములవాడలో ఒక అబ్బాయి వచ్చిండు, అతనికి నేను కనక పుష్కరాగం ఇచ్చిన, గురుబలంతో తొందరగా అతడు దుబాయ్కి వెళ్ళిపోయింది. ఇది 100% నిజమండి. ఇంకొక అబ్బాయికి ఇచ్చిన, హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఫస్ట్ నువ్వు గురుబలం పెట్టుకో అని చెప్పిన, గురుబలం పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఆ అబ్బాయి ఇప్పటికీ ప్రతిరోజు, నేను చెప్పడం వద్ద కాదండి, అతడు కూడా వేములవాడలో ఉంటాడు. అతడు ప్రతి ఉదయం లేగానే ఇట్లా అనుకొని కళ్ళకు అద్దుకుంటాడు. ఏంది అని నేనే ఓ రోజు అడిగిన, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, గురుగారండి ఈ స్టోన్ గురించి మీకు తెలియదు కానీ నాకు చాలా తెలుసు అని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళకి అట్లా రిజల్ట్ వచ్చినాయి. ఇప్పుడు నేను కూడా కనక పుష్కరాగం పెట్టుకున్నానండి. ఎందుకంటే నేను ఈ విద్య నేర్చుకున్న నుండి చాలా వరకు గురు బలం. అయితే ఇప్పుడు చాలామందికి గురువు బలం లేదనుకోండి, వాళ్ళకు వివాహం కాదు, గృహం కొన్నా కూడా బ్రేకులు పడుతుంటాయి, వాళ్ళు ఏ పని అనుకున్నా కూడా తొందరగా సక్సెస్ కొట్టలేరు. అయితే మీరు మీ అదృష్టరత్నాన్ని కూడా మీరు పెట్టుకోండి. మీ అదృష్టరత్నాన్ని పెట్టుకొని ఒకటి మాత్రం కనక పుష్కరాగం స్టోను ఎల్లో కలర్, పసుపు పచ్చ కలర్లో ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు పెట్టుకోండి. నా మాట మీద నమ్మకం ఉంటే నా దగ్గర తీసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన కాడ తీసుకోండి. అది ఎప్పుడైనా మీరు షాప్ పోయి తీసుకోకండి, ఏదైనా ఒక గురువుగారి ద్వారా తీసుకోండి. అతని ద్వారా తీసుకుంటే మీకు పూజ చేసి, జపం చేసి, ప్రాణప్రతిష్ఠ చేసి అతని సంకల్పంతో మీకు ఇస్తాడు కాబట్టి మీరు సక్సెస్ ఉంటారు. అట్లా అన్నట్టు ఎప్పుడైనా మీకు ఈ యంత్రాలైనా, మత్స్య యంత్రమైనా, కూర్మ యంత్రమైనా, జనాకర్షణ యంత్రమైనా, ధనాకర్షణ యంత్రమైనా, స్వర్ణాకర్షణ యంత్రమైనా, తర్వాత మనకు మత్స్య యంత్రమైనా, తర్వాత మనకు ఇంకేదన్నా ఇంకా చాలా యంత్రాలు ఉన్నాయి, చండీ యంత్రమైనా, బంగ్లాముఖి యంత్రమైనా, మీరు ఏ యంత్రమైనా, నరసింహస్వామి యంత్రమైనా, సుదర్శన యంత్రమైనా సరేనండి, ఏ యంత్రమైనా, ఏ నవరత్నాలు, ముత్యం, కనక పుష్కరాగం, ఏ స్టోన్ అయినా పర్వాలేదండి, మీరు గురువు గారి దగ్గరనే తీసుకోండి. నా దగ్గరనే తీసుకోవాలని ఏం రూల్స్ లేదు. మీకు నచ్చిన కాడ తీసుకోండి. తీసుకొని అతని ద్వారా మీరు తీసుకోండి. మంచిగా సంకల్పం చేసి అతడు కొంచెం కష్టపడి మీకు ఇస్తాడు. అప్పుడు మీకు ఏమైతుందంటే సక్సెస్ అనేది మీ జీవితంలో చూస్తారు. నా మాట మీద నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి.